Hello friends, welcome back to our channel. బుర్కాలు ధరించిన మహిళలు దుబాయ్లో రామ్ భజనలు పాడారంటూ ఓ వీడియో షేర్ అవుతోంది. వీడియో క్లిప్లో ముస్లిం మహిళలు రామ్ స్మరణ సుఖదాయ్ భజోరే అనే హిందూ భక్తి గీతాన్ని పాడటం చూడొచ్చు. పక్కన వారి భర్తలు షేక్లు చప్పట్లతో మద్దతు పలికారు. ఈ సంతోషకరమైన వీడియోను మన నూట ముప్పై ఐదు కోట్ల మంది భారతీయులతో పంచుకోండి, జై శ్రీరామ్ అనే క్యాప్షన్తో ప్రచారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ వీడియో మిడిల్ ఈస్ట్లో తీసినది అని పేర్కొంటున్న వైరల్ వీడియో ఇది. ఈ వీడియో దుబాయ్కి చెందినదన్న వాదన అవాస్తవం. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలో జరిగిన ఒక కార్యక్రమంలోనిది. వీడియో నుండి కీలక ఫ్రేమ్లను సంగ్రహించి గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ను ఉపయోగించి శోధించినప్పుడు ఈ వీడియోని ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో ఏబీపీ న్యూస్ ఫ్యాక్ట్ చెక్ చేస్తారని తెలుస్తోంది. ఈ వీడియోని ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో ఏబీపీ న్యూస్ ఫ్యాక్ట్ చెక్ చేశారని తెలుస్తోంది. నివేదిక ప్రకారం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలోని సత్యసాయిబాబా ఆశ్రమంలో జరిగిన ఓ కార్యక్రమంలో అరేబియా గాయక బృందంలో పాల్ సర్వధర్మ స్వరూప సాయి అరేబియా గాయక బృందం జులై పది రెండు వేల పన్నెండు శీర్షికతో శ్రీ సత్యసాయి అధికారిక యూట్యూబ్ ఛానల్ ద్వారా జులై పదిహేడు రెండు వేల పన్నెండున ప్రచురించిన అసలైన వీడియో కూడా లభించింది. మిడిల్ ఈస్ట్, గల్ఫ్ దేశాలతో కూడిన సాయి ఆర్గనైజేషన్ రీజియన్ నా తొంభై నాలుగు ద్వారా ప్రశాంతి తీర్థయాత్రలో ఆరు అరబిక్ పాటలు, భజనలు పాడారు. కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ దుస్తులు అందజేశారు. గర్భగుడి ఫోటోతో పాటుగా డ్రై ఫ్రూట్స్, నట్స్తో కూడిన ప్రత్యేక ప్రసాదం, బాబా కొటేషన్ను అక్కడి ఉన్నవారికి పంపిణీ చేశారు. జులై ఏడు రెండు వేల పన్నెండున సాయి కుల్వంత్ హాల్లో భజన గానంలో పాల్గొనే అవకాశం ఈ బృందానికి లభించింది. కనుక వీడియోలో భజన కార్యక్రమం జరిగింది దుబాయ్లో కాదు. మరోవైపు మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. హిందూ ముస్లింల ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తూ ఉంటాయి. తాజాగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా అలాంటి ఘటనే వెలుగు చూసింది. స్థానిక అలీముద్దీన్ స్ట్రీట్ షరీఫ్ లైన్లో ముస్లింలంతా కలిసి హిందూ పూజ నిర్వహిస్తున్నారు. తమ మత సామరస్యాన్ని చాటి చెబుతున్నారు. అయితే దీనికి కారణం ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఒక్క హిందూ కుటుంబమే ఉంటోంది. చుట్టూ అంతా ముస్లింలే. గతంలో మాత్రం చుట్టుపక్కల చాలా హిందూ కుటుంబాలు ఇక్కడ ఉండేవి. వివిధ కారణాల రీత్యా హిందూ కుటుంబాలన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అయితే హిందూ కుటుంబాలు ఎక్కువగా ఉన్న సమయంలో ఇక్కడ దసరా సందర్భంగా దుర్గామాతను ప్రతిష్ఠించి కొలిచేవారు. కానీ వాళ్ళంతా వెళ్ళిపోవడం వల్ల ఒక్క కుటుంబమే ఉండడం వల్ల పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాత పూజ జరగడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.